కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను ప్రసాద్. 200 కంపెనీల పెట్టుబడులపై వైసీపీ కుట్ర, విచారణకి బాబు ఆదేశం. విషయం ఏంటి అంటే, నేను ఎప్పుడైనా ఎప్పుడు చూసినా వైసీపీకి ఒకటన్నా ఫేవర్గా చేద్దాము, వైసీపీ గురించి ఒకటన్నా మంచిగా చెప్దాము అని అంటే అసలు ఆ అవకాశమే ఇవ్వకుండా చేసుకుంటున్నారు వైసీపీ నాయకులు. ఇప్పుడు తాజాగా జరిగిన ఘటన, దానికి సంబంధించిన విషయం కనుక మీకు చెప్తే మీరు మీ స్పందన ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సరే, ఇక అంతకంటే చేసేది ఏముంటుంది. సో ఈ వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఆంధ్రప్రదేశ్ కొత్తగా ఏర్పడిన రాష్ట్రం, అఫ్కోర్స్ 10 సంవత్సరాలు అవుతుంది అనుకోండి, 11 సంవత్సరాలు. మరి ఈ కొత్తగా ఏర్పడిన రాష్ట్రాన్ని ఏ రకంగా మనం రాజధానిని నిర్మించుకోవాలి, పెట్టుబడులను ఆకట్టుకోవాలి, మన ఆర్థిక పరిస్థితిని ఎలా చక్కదిద్దుకోవాలి అనేది పార్టీలకు అతీతంగా ఏ నాయకుడికైనా ఉండాలి. అవునా కాదా? అది Chandrababu Naidu గారా, Jagan Mohan Reddy గారా, పవన్ కళ్యాణ్ గారా కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు, వాళ్ళ బాగోగులు, వాళ్ళ భవిష్యత్తు, యువతకు బంగారు భవిష్యత్తు ఇవ్వాలి అంటే మరి మనకున్న రాజ్యాంగం ప్రకారంగా మరి ఏం చేయాలి? ప్రజాస్వామ్య దేశం కదా, మన రాజకీయ నాయకులే ప్రజల బలంతో గెలుస్తున్నారు కాబట్టి గెలిచిన తర్వాత న్యాయం చేయవలసిన బాధ్యత కూడా వాళ్ళపైన ఉంది. మరి అటువంటిది పాము తన పిల్లల్ని తానే తింటదంటారు కదా, గుడ్లను పిల్లలను, ఆ తరహా పరిస్థితి ఇది. సో ఏం చెప్పాలి చెప్పండి? ఇప్పుడు నేను చెప్పే విషయం ఏంటి అంటే, ఇప్పుడు Jagan Mohan Reddy గారి హయాంలో ఏం జరిగింది అనేది ప్రత్యేకంగా చెప్పుకున్నాక ప్రతి వీడియోలో ఖచ్చితంగా మనం అది స్మరించుకోకుండా వేరే వీడియో చేయలేము, అసలు వేరే విషయాన్ని కూడా చెప్పలేము, అటువంటి దుస్థితి. ఎందుకంటే Jagan Mohan Reddy గారి పాలన అనగానే బటన్ నొక్కుడు తప్ప ఏ రోజైనా పెట్టుబడుల గురించి కానీ ఉద్యోగాల గురించి కానీ మాట్లాడారా? సరే, అయిపోయింది. ప్రజలు చీకొట్టారు, 11 సీట్లకు పరిమితం చేశారు. ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చింది. Chandrababu Naidu గారి వ్యవహారం అంటే ఏంటో తెలుసు కదా, ఆయన అసలు వెల్ఫేర్ జోలికి వెళ్లకుండా ఎప్పుడు కూడా డెవలప్మెంట్ డెవలప్మెంట్, అది రోడ్లు కావచ్చు, బిల్డింగ్లు కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, బ్రిడ్జిలు కావచ్చు, లేకపోతే ఇతరత్ర దానికి తగినట్టుగా IT. So ఇవన్నీ ఆయన చూస్తూ ఉంటారు. కానీ Jagan Mohan Reddy గారి పుణ్యమంట వెల్ఫేర్ వైపు చూడని చంద్రబాబు గారు కూడా ఈసారి నేను సంక్షేమ పథకాలు ఇస్తాను అని చెప్పేసి అన్నారు. రైట్, ఇక్కడ వరకు బాగుంది కదా. సో ఇప్పుడు పెట్టుబడిదారులు ఆకట్టుకోవాలి. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడిదారులు రావాలి అని అంటే ఏం చూసి రావాలి? వాళ్ళకి ఏదో ఒకటి ప్రభుత్వం మేము ఈ బెనిఫిట్ చూపిస్తామంటేనే కదా వచ్చేది. సో అది ఉదాహరణకి ఎకరం 99 పైసలు కావచ్చు, ఎట్సెట్రా, ఇట్లాంటివి ఏదైనా సరే వాళ్ళకి ఎలక్ట్రిసిటీకి సంబంధించిన కన్సెషన్స్ ఎట్సెట్రా ఎట్సెట్రా ఏదో ఒకటి చూపించి మన స్థానికంగా ఉన్న యువతకు ఉద్యోగాలు కల్పించాలి. అప్పుడు పెట్టుబడిదారులు వస్తేనే కదా ఇవన్నీ పాసిబిలిటీ. సో దానికోసం విశ్వ ప్రయత్నాలు చేస్తుంది ఇప్పుడు ప్రభుత్వం. ఈ నేపథ్యంలోనే వైసీపీ వాళ్ళు ఏం చేయాలి? అమ్మ అడుక్కు తిన్నా తిన్నదో పెట్టా పెట్టనవదు అన్నట్టుగా Jagan Mohan Reddy గారు లేదా వైసీపీ టీం వ్యవహరిస్తూ ఉంది. అది ఏంటి అంటే 200 కంపెనీలండి. 200 కంపెనీలు ఏపీఎండిసి బాండ్లకి పెట్టుబడి పెట్టాలి అని చెప్పేసి అంటే రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళు మీరు పెట్టకూడదు, పెట్టొద్దు, ఆ బాండ్లకు పెట్టుబడి పెట్టొద్దు, ఎందుకంటే వీళ్ళు 9,000 కోట్ల రూపాయలు అడిగారు రాష్ట్ర ప్రభుత్వం, మీరు పెట్టొద్దు అని చెప్పేసి వైసీపీ వాళ్ళు మరి ఆ కంపెనీలకి మెయిల్స్ పంపించారండి. ఎంత దారుణం చెప్పండి. అందులో ఒక వ్యక్తి పేరు ఉంది, ఉదయ్ భాస్కర్ అని చెప్పేసి జర్మనీలో ఉంటాడంట అతను. మరి ఆయన ద్వారా కంపెనీలకు మెయిల్స్. సో దీని వెనకాల ఎవరెవరు ఉన్నారు, ఈ విషయాలు ఇప్పుడు ఎలా బయటపడినాయి? దీని వెనకాల సాక్షాత్తు Jagan Mohan Reddy గారు, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు వీళ్ళందరూ ఉన్నట్లు వీళ్ళు ఆల్రెడీ ప్రెస్ మీట్ పెట్టి ఇదిగో ఈ రకం జరుగుతుంది అలా అని చెప్పారు. సో ఇవాళ క్యాబినెట్ సమావేశంలో ఆర్థిక శాఖ మంత్రి అయినటువంటి పయ్యావుల కేశవ్ గారు లేవనెత్తారు ఈ అంశం. ఇదిగో ఇది బయట పెట్టారు, ఇది జరిగింది, ఇది జరిగింది అని చెప్పేసి. అఫ్కోర్స్ వీళ్ళ కుట్రలు ఏమి పారలేదులేండి, వీళ్ళు ఎంత చెప్పినా చివరికి వైవి సుబ్బారెడ్డి ప్రధానమంత్రికి ఆర్బీఐకి లేఖలు రాసినా అది మాత్రం పప్పులు ఉడకల. సో వాళ్ళ మాటలు నమ్మకుండా మరలా వాళ్ళు ఆ బాండ్లు పెట్టుబడి పెట్టారు, అది వేరే విషయం. సో ఇప్పుడు చూడండి, వీళ్ళు ఎవరికి ఉపాధి కల్పించరు యువతకి. ఎందుకు అంటే Jagan Mohan Reddy గారి స్ట్రాటజీ ఏంటి? ఆల్రెడీ పథకాల ద్వారా లబ్ధిదారులకు ఇవ్వాలి, దాన్నే పెద్ద భగవంతుడిలాగా చూపించుకోవాలి. సో ఈ నేపథ్యంలోనేంటి, వాళ్ళ ఆర్థిక స్థితిగతులు మారకూడదు. మారిందనుకోండి, మీరిచ్చే 15,000 నాకెందుకు అంటాడు. వాళ్ళ ఇంట్లో ఎవరికైనా ఉద్యోగం వచ్చిందనుకోండి, అప్పుడు ఏమవుతుంది, వాళ్ళకి ఆదాయం పెరిగిద్ది. ఆదాయం పెరిగితే రాష్ట్ర ప్రభుత్వం వైపు చూడవలసిన అవసరం లేదు. అంటే వాళ్ళ సొంతగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు, వాళ్ళ ఆర్థిక స్థితిగతులు మారిపోతాయి. అలా మారిపోతే వీళ్ళు నొక్కే బటన్ నొక్కుడు కార్యక్రమం కోసం ఎదురు చూడరు కదా, అది జరగకూడదు. అది జరగకుండా ఎప్పటికప్పుడు వీళ్ళు ఈ రకంగా మేము బటన్ నొక్కుతాం, మీరు డబ్బులు తీసుకోండి, మమ్మల్ని గెలిపించండి అనే వీళ్ళ ఫార్ములా. అయితే వీటికి తగినట్టుగా కొన్ని కామెంట్స్ చూడండి, సీక్వెన్స్ ఆఫ్ ఇన్సిడెంట్స్. అవేంటి అంటే, ఉదాహరణకి ఒక వ్యక్తి ఒకళ్ళ గురించి మాట్లాడతారు. అది ఎవరు? ఒక సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్ అని చెప్పుకునే వ్యక్తి అమరావతి వేశ్యల రాజధాని అని అంటాడు. అంటే ఏంటి, అక్కడ పెట్టుబడులు రాకూడదు. ఇదంతా ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ అంటారు చూసారా, అదే ఇది. అట్లాగే మాజీ మంత్రి, మహిళా మంత్రి ఎవరు, రోజా, ఆవిడేమంటారు, గెలిచిన ఎమ్మెల్యేలందరూ గాలినా డాషులు అని ఆవిడ.
తాజాగా నిన్న నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఆయనేం మాట్లాడతాడు? ఇదిగో ఒక మహిళా ఎమ్మెల్యే గురించి ఆయన ఇలా మాట్లాడుతూ ఉంటాడు. సో వీళ్ళు చూడండి ఎంత పక్కాగా వీళ్ళు ఎవరి స్థాయిలో వాళ్ళు ఈ విధంగా విధ్వంసాలు సృష్టించేలాగా. దీనికి తగినట్టుగా తెనాలి, పొదిలి, అదేంటి రాప్తాడు, ఆ తర్వాత సత్తెనపల్లి, మరలా ఇవాళ బంగారుపాళ్యం, వీటన్నిటి చోట్ల జరిగిందేంటి? పరామర్శలా, యాత్రలా? అదేమిటి అంటే రైతుల గురించా, రైతుల బాగోగుల గురించా, లేకపోతే మీరు బల ప్రదర్శన చేసి మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పేసి ఛాలెంజ్లు విసరటానికా? ఇవాళ 500 మందికి పర్మిషన్ ఇస్తే వేల మంది వచ్చేస్తారు. 30 మంది హెలిప్యాడ్ దగ్గరికి అంటే అని చెప్పేసి అంటే 30 మంది అంటే మా ఇష్టం, పోలీసులు ఎవడు మాకు చెప్పడానికి, ఆడేవాడు మాకు చెప్పడానికి అనే తరహాలో వీళ్ళ వ్యవహార శైలి. సో అక్కడేమో ఎవరో చచ్చిపోయిన, ఎప్పుడో చచ్చిపోయిన, సంవత్సరం క్రితం చచ్చిపోయిన గురించి వెళ్ళి ముగ్గురిని చంపేయటం ఇలా అనమాట. ఈ చంపేయటం అంటే వేరే ఉద్దేశం కాదండి, వాళ్ళ మరణానికి కారణం అవటం. మళ్ళీ చంపేయటం అంటే చంపేశారా అది ఇది అని చెప్పి కొంతమంది కామెంట్లు పెడతారేమో. సో వీటిని కూడా సమర్థించారంటే ఇక వాళ్ళంత మహానుభావులు ఇంకోరు ఉండరులేండి. సో ఇక్కడ అంటే ఎడ్యుకేటర్స్ అయినా అన్ఎడ్యుకేటర్స్ అయినా ఒకే తరహాలో ఉండాలి. వాళ్ళు ఎప్పుడు కూడా ఈ రకంగా మన వైపు చేతులు పెట్టి చాచాలి. ఆ చాస్తా ఉంటే మన ఊరినే ఒకేలే, మళ్ళీ నాలుగేళ్ళు ఎదిరిస్తే మళ్ళీ వాళ్ళ బొచ్చు నిండిపోద్ది అనమాట. సో ఒకేళ్ళు ఊరిని అలా అంటే ఆ ఒక్క మీదకి వస్తుంది కదా, ఆ ఒక్క మీద కోసం మరలా ఇంకో సంవత్సరం ఎదురు చూడాలి వాళ్ళు. ఇది వాళ్ళ యొక్క స్ట్రాటజీ. సో ఈ తరహాలో అసలు సొంత రాష్ట్రానికి పెట్టుబడులు వస్తున్నాయంటే ఎవరైనా సరే ఆనందపడాలి. ఎవరు ఏ కుటుంబం అయినా ఇక్కడ కూడా చీలికలేనా, ఒక వ్యక్తికి ఉద్యోగం వస్తుందంటే ఆడు వైసీపీయా టీడీపీయా, వైసీపీ వాడైతే వాడేంటి, TDP వాడైతే వాడికేంటి, ఈ తరహాలో ఆలోచనలు ఉంటాయేమో బహుశా. నైపుణ్యాన్ని చూడండి, ఇక్కడ మనం టాలెంట్ గమనించాలి, పార్టీలు కాదు. ఒకప్పుడు కులాలు అవి కూడా పోయినాయి, ఇప్పుడు కేవలం పార్టీలే అన్నట్టుగా ఉంది. చివరికి ఎంత దరిద్రం అంటే రాష్ట్ర పరిస్థితి, టీచర్లు కూడా కలుషితం అయిపోయారు. ఏది పిల్లల భవిష్యత్తుని నిర్దేశించే టీచర్లు కూడా ఏం చెప్తారు, Chandrababu Naidu గారు పవన్ కళ్యాణ్ గారు పరిపాలన బాగోలేదు అని చెప్పేసి పిల్లల ముందు ఏంది Jagan Mohan Reddy గారు ర్యాలీ చేస్తారంటే పర్మిషన్ ఇవ్వలేదని చెప్పేసి Jagan Mohan Reddy గారు అద్భుతం అని చెప్పేసి, ఇది కాకుండా ఇంకా కొంచెం లోతుగా వెళ్ళి మత ప్రచారాలు చేసుకుంటారా? నిన్న వీడియో చేస్తే దాని కింద కామెంట్లు పెట్టారు, వెళ్ళి పాస్టర్ లాగా మారమనండి, ఆమెను ఇమ్మీడియట్గా డిస్మిస్ చేయమండి అని చెప్పేసి. చూడండి, ఏ వ్యవస్థ చూసినా ఎవరు చూసినా ఇదే వ్యవహార శైలి. సో ఎందుకు ఇంత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితి, ఆ దౌర్భాగ్యానికి కారణం ఏంటంటారు? అది మీకే తెలుస్తుంది. ఎందుకంటే మాకంటే మీరు బాగా న్యాయ నిర్ణేతలు, నిశ్చితంగా పరిశీలిస్తూ ఉంటారు, ఎవరి వ్యవహార శైలి ఏంటి, ఎవరి ఆలోచన విధానం ఏంటి అన్నీ గమనిస్తూ ఉంటారు. సో ఈ నేపథ్యంలో మీ బిడ్డల భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటున్నారా? లేదు మాకు ఈ బటన్ నొక్కుడు కార్యక్రమం ద్వారా 15,000 రూపాయలు ఏడాదికి ఒకసారి వస్తే సరిపోతుంది అనుకుంటారు. ఏమనుకుంటారు మీరే నిర్ణయించుకోండి. లేకపోతే కాయ కష్టం చేసుకొని వాళ్ళు చాలీ చాలని కూలీలతోనో జీతాలతోనో బ్రతుకుతూ మా బిడ్డలకి ఇట్లాంటి భవిష్యత్తు కాదు, ఇంకా మంచి భవిష్యత్తు ఉండాలి, మా బిడ్డలు ఇలా సఫర్ అవ్వకూడదు అనే ఉద్దేశంతో వాళ్ళ ఆర్థిక స్థితిగతులకు మించి వాళ్ళు చదువులు చదివిస్తూ ఉంటే చివరికి చదివిన తర్వాత వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ ఉపాధికి సంబంధించింది ఏమీ లేకుండా మీరు ఆ వాలంటీర్ ఉద్యోగం చేసుకోండి, లేకపోతే ఎట్సెట్రా ఇంకోటి చేసుకోండి అని చెప్పేసి, లేదా ఈ 15,000 రూపాయలు సంవత్సరానికి ఒకసారి ఇస్తాను అని చెప్పేసి ఆ పథకాల మీదే ఆధారపడి ఉండమంటారా? లేదు మన రాష్ట్రానికి పెట్టుబడులు వచ్చి మీకు అందులో ఉపాధి లభించి, లేదా మీకు దానికి తగిన నైపుణ్యం లేకపోతే ఈ స్కిల్ సెన్సెస్ ద్వారా మీకు ట్రైనింగ్ ఇప్పించి ఉద్యోగాలు ఇప్పించేటటువంటి ప్రభుత్వాలు కావాలా, ఏం కావాలనేది మీరే నిర్ణయించుకోండి. ఎందుకంటే అసలు నాకే ఇరిటేషన్ వచ్చేస్తుంది వీళ్ళ గురించి చెబుతూ ఉంటే. వేరే రకంగా కాదండి, మంచి చేస్తే మంచి అని చెప్తా, అది ఎవరైనా సరే. ఇప్పుడు Chandrababu Naidu గారు అమరావతికి సంబంధించిన డెవలప్మెంట్ యాక్టివిటీస్లో ఏ విధంగా ఉంది అనేది, అందులో మైనస్లు ఉంటే మైనస్లు చెబుదాం. సో అట్లాగే ఇక్కడ Jagan Mohan Reddy గారు కనీసం మీరు డెవలప్మెంట్ చేయలేదు, డెవలప్మెంట్ చేస్తున్న వాళ్ళు ఎందుకు అడ్డుపడుతున్నారు? పోనీ దాంట్లో ఏమైనా అవకతవకలు ఉంటే బయటపెట్టండి. ఇప్పుడు ఉదాహరణకి అమరావతిలో 34,000 ఎకరాలు ఉంది మొదటిది, అది కాదు ఇంకా కావాలి అని అంటున్నారు, దాన్ని ప్రశ్నించండి. ముందు దీన్ని డెవలప్ చేయండి, ఆ తర్వాత దాన్ని అడగండి అని చెప్పేసి అడగండి, తప్పులేదు. కానీ అసలు పెట్టుబడిదారులే రాకూడదు అనే ఉద్దేశం, దురుద్దేశంతో, ఉద్దేశం కాదు, ఆ రకంగా వీళ్ళు మెయిల్స్ పెట్టేసి ఏం చేయాలనుకుంటున్నారు? రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయాలనుకుంటున్నారా? కాబట్టి ఇప్పటికైనా సరే కన్నతల్లికి మాతృభూమికి ద్రోహం చేసిన వాడు మనిషే కాదు, అది ఎవరైనా సరే. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ప్రజలు మీరు అప్రమత్తంగా ఉండాలి. మీరు అప్రమత్తంగా ఉండాలి అంటే నాదేం పోయిందిలే నాకు పథకం వస్తుంది, లేకపోతే నాదేం పోయింది నేను ఓటేసేస్తానంటే కాదు. మీ బిడ్డల భవిష్యత్తు, మీ బిడ్డల పరిస్థితి ఏంటి, వాళ్ళ భవిష్యత్తు ఏ విధంగా ఉండాలి అనేది కూడా ఆ ఓటే నిర్ణయిస్తుంది. సో అంతిమంగా రాజకీయ నాయకుడు ఏం ఎక్స్పెక్ట్ చేస్తాడు? ఆ ఓటే. సో ఆ ఓటు ఎంత విలువైంది అనేది మీరు ఆ ఎలక్షన్ సమయంలోనే కాదు, ప్రతి ఒక్కటి ఈ 5 ఏళ్ల కాలంలో అన్నీ గమనించిన తర్వాత అప్పుడు మీరు నిర్ణయించుకోండి ఎవరికి ఏం చేయాలి అనేది. సో మొత్తం మీద ఇక్కడ కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే రాష్ట్ర అభివృద్ధి అనేది ఎట్టి పరిస్థితుల్లో జరగకూడదు అని బలంగా కోరుకొని ఈ రకంగా మేలు పెడుతున్నారా? ఇప్పుడు దీనిపైన సీఎం గారు విచారణకు ఆదేశించారు. సో ఖచ్చితంగా దీని వెనకాల ఎవరున్నారు ఏంటి అనేది బయట పెట్టాలి. బయట పెట్టిన తర్వాత దీని వెనకాల TDP వాళ్ళున్నా, జనసేన వాళ్ళున్నా, బీజేపీ వాళ్ళన్నా, వైసీపీ వాళ్ళన్నా, ఎవరున్నా కానీ వదిలేకూడదు. ఇది ఎందుకంటే ఇది సాదాసీదా క్రైమ్ కాదండి. ఇది ఒక హత్య లాంటిదో, ఒక రేపు లాంటిదో, ఒక దొంగతనం లాంటిదో కాదు. ఇది దేశ ద్రోహం లాంటిది. ఇది అంతకంటే ఇక పెద్ద పదం ఏమీ లేదు. సో ఇట్లాంటి వాటిని కూకటి వేళ్లతో సహా పీకేయాల్సిందే. అట్లాంటి వారిని ఖచ్చితంగా విచారణ జరిపి బోన్లో నిలబెట్టి తగిన శిక్ష విధించాల్సిందే. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా 200 కంపెనీలకి ఈమెయిల్ పెట్టారట పెట్టుబడులు పెట్టొద్దని చెప్పేసి. మరి వైసీపీ వాళ్ళు అలా పెట్టారు అని చెప్పేసి మంత్రి పయ్యావుల కేశవ్ చెప్పిన దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.